Praise the lord. యేసు క్రీస్తు నామములో మీకందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుంచి సేకరించిన అనుదిన ధ్యానములు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ. ఈ ధన అంశము ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కరలేదు. కీర్తన డెబ్బై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. లూకా ఇరవై నాలుగు పదమూడవ వచనం నుంచి ముప్పై వచనాలలో ఎమ్మాయి మార్గమున నున్న ఇద్దరు శిష్యులను గూర్చి చదువుదుము. వారు యెరూషలేములో జరిగిన సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచు గుడ్డిగా వాటికి కారణమును వెదుక ప్రయత్నించుచుండిరి. ప్రభువైన యేసు క్రీస్తు వారి సమీపమునకు వచ్చి వారితో నడుచుచు వారితో సంభాషించుచు తనను గురించి, తన శ్రమ మరియు మరణం గురించి చెప్పుచు, తాను మరణించి తిరిగి లేచి తన మహిమలో ప్రవేశించుట తనకి ఎంత అవసరమో ఎంతో స్పష్టముగా వారికి వివరించెను. అయితే ప్రభువే వారికి బోధించినను వారి ఆహ్వానం మేరకు ఆయన వారి ఇంటికి వెళ్ళునంత వరకు ఇంకనూ వారు ఆయనను ఎరగకుండిరి. ఆయన వారితో రొట్టె విరుచుటకు కూర్చుండినప్పుడు అకస్మాత్తుగా వారి కన్నులు తెరవబడెను. తర్వాత వారు తమ ప్ర ప్రభువును గుర్తుపట్టిరి. మన ప్రభువు ఎంతో గొప్పవాడు, ఎంతో బలవంతుడు, ఎంతో అద్భుతకరుడు. ఆయనను మన సామాన్యమైన కనులతో చూడలేము. ఆయన మానవ గ్రాహ్యమునకు మించినవాడు, మన మానవ జ్ఞానము కంటే అత్యధికముగా హెచ్చైనవాడు. అయినను మనము ఆయనను ఎరగగలము. ఆయన మన రక్త సంబంధుల కంటే కూడా ఎంతో వాస్తవమైన వాడు. ఆయనే నిజమహిమలో మనము ఆయనను ఎరిగినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న వారందరికంటే ఆయన మనకు ఎంతో ప్రశస్తమైన వాడుగా ఉండును. మనము సామర్థ్యము గల బోధకుల యొద్ద యొద్ద దేవుని వాక్యమును ధ్యానించవచ్చును. గొప్ప రచయితల ద్వారా వ్రాయబడిన అనేక పుస్తకములను చదవవచ్చును. మనము ప్రభువుతో నడుచుచున్నప్పుడు మనకై మనము అద్భుతమైన అనుభవములను కలిగి ఉండవచ్చును. అయినను ఆయనను ఎరగవలసిన రీతిగా మనము ఆయనను ఎరగకపోవచ్చును. మనము ఆయనను ఎరుగుదుమని తలంచుదుము, కానీ మనము పొరబడుచున్నాము. ప్రభు బల్ల మరియు రొట్టె విరుచుట ఆయన వచ్చు పర్యంతము ఆయన మరణమును జ్ఞాపకము చేసుకొనుటకు, ఆయనను గురించిన అంతరంగిక ప్రత్యక్షతను పొందుటకు అవకాశము కలిగించును. లేని ఎడల అది సాధ్యము కాదు. అది ఆరాధన స్థలము. మనము ఆత్మీయముగా ఎదుగు స్థలము అదే. మరియు అక్కడే ఆయన యోగ్యతను ఎరుగుదుము.
ఆరాధన అనగా యోగ్యత అని భావము. అది సామాన్యమైన భాషలో చెప్పవలెనని నా ప్రభువు నాకేమై ఉన్నాడు, ఆయనకు నేను ఏమి చెల్లింపగలను అని అర్థం. పంజాబ్ రాష్ట్రములోని అమృత్సర్లో ఒక వ్యాపారస్తుడు పర్షియా దేశపు అందమైన తివాచీలను అమ్ముచుండెను. ఒక ఐశ్వర్యవంతుడు ఆ దుకాణములోనికి వచ్చి ఒక చిన్న తివాచీ యొక్క వెల ఎంత అని అడిగెను. ఆ దుకాణదారుడు అది అమ్ముట కొరకు కాదు అని చెప్పెను. నేను దానికి ఐదు లక్షల రూపాయలు చెల్లించెదను, దానిని నాకు అమ్ముము అనగా అతడు అది అమ్ముట కొరకు కాదని నేను చెప్పితిని కదా అనెను. అతడు మంచిది, నేను పది లక్షల రూపాయలు చెల్లించెదను అని అనెను. లేదండి, దానిని నేను అమ్మను, మరి దానిని ఏ వెలకు కూడా అమ్మను అనగా నేను నీకు ఇరవై లక్షల రూపాయలు చెల్లించెదను అనెను. అతడు లేదండి, అది అమ్ముట కొరకు కాదు, అది నాకు ఎంతో ప్రశస్తమైనది, దానిని ఏ వెలకు అమ్మను. నా తండ్రి చనిపోయినప్పుడు దానిని నాకు ఇచ్చెను, అతని తండ్రి అతనికి ఇచ్చెను, అందుచేతనే దానిని ఎవరికి అమ్మకుము, అది చాలా ప్రశస్తమైనది అని నా తండ్రి నాతో చెప్పెను. కావున నాకు ఎంత మొత్తము డబ్బు ఇచ్చినను దానిని ఇవ్వను అని చెప్పెను. ప్రభైన యేసు క్రీస్తు కూడా నాకు ఎంతో ప్రశస్తమైన వాడు. ఆయనను ఆయన నన్ను ప్రేమించెను, నా కొరకై మరణించెను. ఆయన కొరకు నేను ఎంత క్రయమునైనను చెల్లించుటకు సిద్ధముగా ఉన్నాను. మనము మన తండ్రి, తల్లి, సహోదరుడు, సహోదరి, భార్య, పిల్లలు లేక ఏ ఒక్కరి కంటెను కూడా ఎక్కువగా ప్రభువును ప్రేమించుచున్నానని చెప్పుదుము. అయితే అది హృదయం నుండి చెప్పవలేను. మనము కూడికలలో ఓ ప్రభువా నిన్ను ప్రేమించుచున్నానని చెప్పవచ్చును. అయితే క్రయము చెల్లించవలసి వచ్చినప్పుడు మనము క్రయమును చెల్లించలేము. ఎంత తరచుగా మనము ఆయనను బొంకితిమి, ఎంత తరచుగా ఆయనను దుఃఖపెట్టితిమి, భయమును బట్టి ఎంత తరచుగా ఆయనను ఆయనకు విధేయత చూపుటలో తప్పితిమి. మనము నా పొరుగువారు ఏమందురు, నా స్నేహితుడు నా గురించి ఏమి తలంచును, లోకము ఏమనును అని తలంచుదుము. మనము ప్రభువు కొర ప్రభువు కోరు కోరుచున్న క్రయమును ఎంత మాత్రమును చెల్లించలేము. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. God bless you.